ముందు వీడియోలో నా గతం విన్నారు కదా, మిగతా కథలోకి వెళ్దాం. బావ వెళ్ళిపోయాడు అనేకంటే బావ లేచిపోయాడు అన్న మాటే ఎక్కువ వినిపిస్తోంది. ఆ మాట విన్న అత్త అక్కడికక్కడే మూర్ఛపోయింది. నేనేమో అయోమయ స్థితిలో ఉన్నా. నాన్నేమో నన్ను చూస్తూ తల పట్టుకుని ఏడుస్తున్నాడు. ఇదంతా చూస్తున్న మా చిన్నబావ కళ్యాణ మండపం పైకి వచ్చి తాళిబొట్టు తీసుకుని నా మెడలో కట్టాడు. చుట్టూ ఉన్న బంధువులు ఆశ్చర్యంగా చూస్తున్నారు. నేను ఇష్టపడ్డ పెద్దబావ నన్ను వదిలి వెళ్ళిపోయాడు. నేనంటే ఇష్టమైన మా చిన్నబావ నా మెడలో తాళి కట్టి నా పక్కన కూర్చున్నాడు. అయోమయ స్థితి నుంచి బయటికి వచ్చి చూస్తే నా మెడలో తాళి, పక్కన చిన్నబావ, చుట్టూ అంతా గందరగోళంగా కనిపిస్తుంది. ఏం జరిగింది అన్నట్టుంది. మా నాన్న కన్నీళ్లు తుడుచుకుని అక్షంతలతో ఆశీర్వదిస్తున్నాడు. మా అత్త ముఖంలో చిన్న చిరునవ్వు వచ్చింది. పక్కనే ఉన్న చిన్నబావని చూసి ఏంటిదంతా అని అడిగేశా చాలా కోపంతో. బావ మాత్రం ఉలుకు పలుకు లేకుండా మౌనంగా కూర్చున్నాడు. అత్త పైకి వచ్చి, అమ్మా మీనాక్షి, నీ మనసును సర్దిపెట్టుకో, నీ జీవితం బాగుంటుంది. నేనే చిన్నబావతో అందామనుకున్నా, కానీ ఈలోపే తన మనసులో దేవుడు కల్పించాడేమో, అందుకనేమో ఇలా చేశాడు. నీకు పెదబావంటే ఎంత ఇష్టమో నాకు తెలుసు, కానీ నిన్ను వద్దనుకుని వెళ్ళిపోయిన వాడి గురించి నువ్వు మరిచిపో. చూడు, మీ చిన్నబావ ఎంత మంచోడో నీకు తెలుసు. మీ ఇద్దరి జీవితం బాగుంటుంది, కాదనకు అంటుంది అత్త. ఖచ్చితంగా కాదంట. ఇక చాలు అత్త, నేను నష్టపోయింది చాలు. ఎంతో నమ్మాను, మోసపోయాను. దాంతో అత్తేమో నాన్న ముఖం చూసింది. నాన్న నా దగ్గరికి వచ్చి, చూడమ్మా మీనాక్షి, నువ్వు సంతోషంగా కాపురం చేసుకోవాలి. నిన్ను అల్లుడిని చూస్తూ మీ పిల్లలతో ఆడుకోవాలి. మేము ఆనందంగా కన్ను మూయాలి. ఇవన్నీ జరగాలంటే నువ్వు చిన్నబావని భర్తగా అంగీకరించాలి. చిన్నబావ చాలా మంచివాడు, అమ్మ మాట జవదాటడు. నువ్వు ఆ ఇంటిలో కోడలిగా అడుగు పెడితే నీ జీవితం సంతోషంగా ఉంటుంది. నాకు పూర్తి నమ్మకం ఉంది. కాదనకమ్మా, కన్న తండ్రి అయినా కూడా నీ కాళ్ళు పట్టుకుంటా. నువ్వు ఈ పెళ్ళి కాదంటే మనమందరం మూకుమ్మడిగా చావటం తప్ప వేరే మార్గం లేదమ్మా. ఇదంతా నా కర్మ. నేను ఏ పాపం చేసుకున్నా ఏమో, నాకు దేవుడు ఈ శిక్ష వేశాడు. వద్దు నాన్న, వద్దు. నువ్వు చెప్పినట్టే నేను వింటాను. ఏడ్వకు నాన్న. నాకు తెలుసమ్మా, నీ మనసు బంగారం. నువ్వు నా బంగారు తల్లివి. అలా చూస్తుండగానే మిగతా తంతు పూర్తి అయ్యింది. అప్పగింతలప్పుడు అందరూ ఏడుస్తారు, కానీ నాకు ఏడ్చి ఏడ్చి కన్నీళ్లు ఇంకిపోయాయి. ఆ క్షణంలో నా బతుకు ఏంటో నాకే తెలియలేదు. దేనికోసం ఏడవాలి అని అత్తారింటికి బయలుదేరాను. నా కోటి ఆశలు పేక మేడల్లా కూలిపోయాయి. నా ప్రాణమైన పెదబావతో తాళి కట్టించుకుని అత్తారింటికి కుడికాలు పెడతాను అనుకున్నా, కానీ గుండె నిండా బరువుతో, అసలు మనసులో చోటే లేని చినబావతో అడుగు పెడతానని అనుకోలేదు. నా జీవితం ఎటు దారి తీస్తుందో ఏమో. అమ్మా మీనాక్షి, గడప అవతల ఏం జరిగింది అన్నది మరిచిపో. గడప లోపల దీపం పెట్టడం ఆచారం. ఇదిగో దీపం వెలిగించు అన్నది అత్త. నేను పుట్టెడు దుఃఖంతో నా అత్తారింటిలో నా మొదటి దీపాన్ని వెలిగించాను. తరువాత రా మీనాక్షి, ఇదేనమ్మా మీ ఇద్దరి రూమ్, వెళ్ళి రెస్ట్ తీసుకోమ్మా అన్నది అత్త. ఆ రాత్రి నాకు నరకంగా గడిచింది. తెల్లవారి ఆరు గంటలకి లేచాను. అత్త ఏమో నిద్ర పట్టిందా మీనాక్షి అని అడిగింది. ఆ అని అన్నాను. సరేనమ్మా, ఫ్రెష్ అయిరా, నీకు బావకి టిఫిన్ పెడతాను అంది. సరే అని ఫ్రెష్ అయ్యి వచ్చా. అత్తేమో నాకు బావకి టిఫిన్ పెట్టింది. నేనేమో బావ ముఖం చూడలేక వెనక్కి తిరిగి కొంచెం తిని ఇక చాలు అత్త అని అక్కడి నుండి వెళ్ళిపోయాను. అత్తేమో బావతో, చూడరా, మీనాక్షిని నీ దానిగా చేసుకోవటం నీ చేతిలో ఉంది. ఎన్నాళ్ళు నిన్ను కాదని ఉండగలదు? నాకు నీపై నమ్మకం ఉంది. నీ చల్లని మనసుతో నీ దారిలోకి తెచ్చుకో. ఒకవేళ నిన్ను తను హీనంగా చూసినా సరే, నువ్వు మాత్రం అపార్థం చేసుకోకు. నాకు తెలుసు తను అంటే నీకు ఇష్టమని. ఎందుకంటే నీ పర్సులో మీనాక్షి ఫోటో చూశాను. అలాగే తను అన్నయ్యని ఇష్టపడుతుందని తెలిసి నువ్వు దూరంగా ఉన్నావని. కానీ ఆ దేవుడు మీ ఇద్దరూ ఒకటవ్వాలని కోరుకున్నాడు. అయినా విధిరాతను ఎవరు తప్పించగలరు? నేను చెప్పినది మర్చిపోకు శ్రీరామ్. ఇక తిను.
కాసేపు తరువాత మా నాన్న వచ్చి అత్తతో, అక్క జరిగిందంతా మర్చిపోయి ఆ శుభకార్యం జరిపిస్తే అప్పుడైనా వాళ్ళ ఇద్దరి మధ్య ఉన్న మనస్పర్ధలు తొలగిపోతాయి. నేను కూడా అదే అనుకుంటున్నారా? సరే, ఒక్కసారి పంతులు గారిని కలిసి మంచి ముహూర్తం చూడమని అడుగుతానని అంటుంది అత్త. ఒకసారి మీనాక్షితో మాట్లాడి వెళ్తాను. ఎక్కడి ఉంది అక్క? ఆ గదిలో ఉంది, వెళ్ళరా. నాన్నని చూడగానే, ఎందుకు నాన్న వచ్చావు? నీ కూతురు బతికుందా లేదా అనా? వద్దమ్మా, అలా అనకు. మరి ఎలా అనమంటావు నాన్న? నేను ఎంత మరిచినా నాకు జరిగిన అన్యాయమే గుర్తొస్తుంది. ప్రతి క్షణం జీవోత్సవంగా బతుకుతున్నా. నా తలరాత ఇంతేనేమో. అలా అనకు మీనాక్షి, నీ జీవితంలో త్వరలోనే మెరుపులు వస్తాయమ్మా. నా మాట విను. మెరుపులా ఎలా వస్తాయి నాన్న? నేను మనిషిని మనిషిలా లేను. నా మనసు మనసులా లేదు. మనసు ఒకరితో, మనువు ఇంకొకరితో. ఇలా ఉంటే మరి ఎలా ఉండగలను? దయచేసి నువ్వు ఇబ్బంది పడకు, నన్ను ఇబ్బంది పెట్టకు, ఇక్కడి నుండి వెళ్ళిపో నాన్న. తరువాత రోజే మంచి రోజుని అత్త శోభనానికి ముహూర్తం పెట్టింది. గది మొత్తం పూలతో అలంకరించి నన్ను రెడీ చేసి పాల గ్లాసు చేతికిచ్చి బావ రూమ్కి పంపించి బయట గడియ పెట్టారు. నాకేమో బావని చూస్తే ఎక్కడ లేనంత కోపం వచ్చేస్తుంది. బావ నన్ను అర్థం చేసుకుని మంచం పక్కన చాప వేసుకుని దుప్పటి కప్పుకుని పడుకున్నాడు. నేనేమో మంచంపై పడుకున్నా. నాకేమో అంతవరకు బావపై కోపం ఉన్నా అది చలికాలం కావటం వలన పాపం కింద ఎలా పడుకుంటాడని చిన్న బాధ అనిపించింది. కానీ తను కట్టిన తాళి చూస్తే కోపం నసాలానికి ఎక్కింది. అలా ఆ రాత్రంతా గడిచింది. ఆ రోజు నుండి బావ నేను ఒకే గదిలో ఉన్న మనుషులు మాత్రం దూరంగానే ఉన్నాం. మెల్లమెల్లగా ఇంట్లో పని చేస్తూ అత్తకి సాయం చేయటం మొదలుపెట్టాను. అత్త కూడా నాలో మార్పు వచ్చిందని అనుకుంటుంది. విన్నారా ఫ్రెండ్స్, అయోమయ స్థితిలో మా చిన్నబావతో ఏర్పడిన బంధం ఎలా బలపడుతుందోనని ఈ కథ ఇంకా కొనసాగుతుంది. మిగతా కథ నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Please watch my videos. Please like and share and subscribe.